ఉపాధ్యాయులు విద్యార్థులను బయటకు పంపించి పాఠశాలలకు తాళం వేసిన సంఘటన asifabad komaram bheem జిల్లా సాలెగూడ గ్రామంలో చోటు చేసుకుంది. గత 2 రోజుల క్రితం ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల మధ్య ఘర్షణ జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాలల అభివృద్ధిలో భాగంగా ఇటీవల ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఈ విషయమై ప్రస్తుత హెచ్ఎం రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్న హెచ్ఎంకి మధ్య వివాదం మొదలైంది. ఒకరికొకరు చెప్పులు విసురుకుంటూ విద్యార్థుల ముందే తీవ్రంగా దుర్భాషలాడుకున్నారు. ఇది కాస్త గ్రామస్తులకు తెలిసింది. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులే కొట్టుకోవడం, దుర్భాషలాడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లలకు చెడు బుద్ధులు నేర్పిస్తున్నారని, పాఠశాలలో విద్యాభ్యాసం చేయొద్దని బయటకు పంపించి తరగతి గదులకు తాళాలు వేశారు.
వాళ్ళు ఏమైనా మీకు ఇచ్చిండ్రా?
జెండా గద్దె కడదామని తీసి అలా బండ విషయంలో పాత బండ
రాత్రి వచ్చి తీసుకోపోతే అరే తీయమంటే మన ఊర్లో మధ్యలో ఉన్నదా బడి ఏమైనా? ఈ మొత్తం మాయమైన అక్కడ మాయం కావని గ్యారంటీ ఏంది? మీరు ఇప్పుడు మాకు చాబీలు ఇవ్వాలి అంతే.
పేరు పెట్టకంటే నేనే మళ్ళీ తర్వాత పేరు పెట్టి తిట్టిండు. పేరు పెట్టి తిట్టిన వల్లే నేను కొంచెం అన్న ఒక మాట, నేను ఒకటి అన్నా. ఇప్పుడు ఆయన 10 అన్నప్పుడు నేను ఒకటి అంట కదా. అన్న తర్వాత వెంటనే ఆయన చెప్పు తీసిండు నా పైకి. చెప్పు తీసిన వాళ్ళు కొట్టడానికి వచ్చిండు పైకి. నేను జస్ట్ తీసిన, తీసేసరికి ఏం చేసిండు, బయటకు ఉరికొచ్చి పెద్ద బండ పట్టి నా మీదకి దాడి చేసిండు. ఇప్పుడు బండ ఇక దగ్గర దగ్గర నాకు తగులుతుండే, విసురుతాడేమో అనుకున్నా. అప్పుడు నేను ఏం చేసిన, మా కొలీగ్ కూడా ఒక ఆయన ఏం చేసిండంటే, మరి ఆయన కొట్టినా కొడతాడు, నువ్వు తీసనా ప్రాణం పోతుంది కదా. మరి ఆయన మాటలు ఎట్లున్నాయంటే మొత్తం ఇక అమ్మను అక్కను పెళ్ళం అంట్లా, నాకు ఆ మాటలు రావు. అట్లా అనేసరికి ఆయనే మాటలు అన్నాడు, ఆయనే చెప్పు తీసిండు, ఆయనే బండబట్టి నా మీదకి వచ్చిండు. అప్పుడు నేను సంజయ్ సార్ ఏం చేసిండు, నన్ను వెనుకకు తీసుకుపోయాడు. సంజయ్ ఉండే.
ఈ టీచర్లు మరి ఏం చేశారు, ఈ గొడవ ఎందుకు వచ్చిందనేది వాళ్ళకి తెలుసు. అయితే అనంతరావు సారు లీవ్ మీద ఉండి స్కూల్కి వచ్చి మిగతా టీచర్ల మీద గొడవ చేయడానికి కారణం ఏంటి అంటే, ఆయనకేదో పెద్ద నొప్పి తగులుతున్న ఆయనకే గొడవ చేసిండా లేదా, ఆయనకేదో తక్కువ పోయింది, అందుకోసమే గొడవ అయింది. అది మేమేం అంటున్నాం గ్రామస్తులం అంటే, ఈ డబ్బుల విషయంలో పంపకంలో అనంతరావు సార్కు వాటా పోలేదు, అందుకోసం ఆయన వచ్చి ఈడ గొడవ చేసింది.
అనంతరావు సార్ అంటే రెగ్యులర్ వారం రోజుల రిటైర్మెంట్ ఉంది.
అయితే ఆయన రిటైర్మెంట్లో ఉన్నారు, రిటైర్మెంట్లో లీవ్లో ఉన్న హెడ్ మాస్టర్ స్కూల్కి ఎందుకు వచ్చి గొడవ చేశాడు? అది ఏందో తెలియదు, మాకు ఆ విషయమే తెలియదు. వారు కొట్లాడుకుంటానంటే మేము స్కూల్కి వస్తే మాకు తెలిసింది విషయం.
ఊర్లో ఎవరికి తెలియదు.
ఈ ఫండ్స్ వివో సంఘంలో అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో వచ్చినట్టున్నాయి ఈ డబ్బులు. అయితే వివో సంఘం వాళ్ళే ఈ పని చేశారు. గ్రామస్తులకు మరి ఇన్ని డబ్బులు వచ్చినాయి, స్కూల్కి మనం రిపేర్ చేస్తున్నాం మరి అని గ్రామస్తులకు ఎవరికి తెలియలేదు. కనీసం హెడ్ మాస్టర్ దానికి కాంట్రాక్ట్ లేదు.